సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు క్షణం కృతజ్ఞతతో శుభం భగవంతుడితో అనే శీర్షిక క్రింద బాబా బోధించిన హృదయ రహస్యం కృతజ్ఞత గురించిన విశిష్టమైన ప్రస్తావనలతో మీ ముందుకొచ్చాను. కృతజ్ఞత శక్తి యొక్క ప్రాభవం. ఓం సాయిరామ్. ఒకసారి షిరిడీలో ఒక పేద మహిళ సాయిబాబా వద్దకు వచ్చి తనకు అన్నం లభించినందుకు కన్నీటి కళ్లతో నమస్కరించింది. బాబా నవ్వుతూ ఆమెతో ఇలా అన్నారు, కృతజ్ఞత అనేది చిన్న విషయంగా కనిపించినా అది భగవంతుడికి ఎంతో ప్రియమైనది. శ్రీ సాయిబాబా మహారాష్ట్రలోని షిరిడిలో జీవించిన భగవత్ అవతారం. ఐదవ దత్త అవతారంగా భక్తులకు పరిచయం. భక్తులకు కొంగు బంగారం, కోరిన కోర్కెలు తీర్చే కల్పవృక్షం. హిందూ ముస్లిం సంప్రదాయాలను సమన్వయం చేస్తూ సమస్త మానవాళికి ప్రేమ, క్షమ, సేవ మరియు కృతజ్ఞత వంటి విలువలను బోధించారు సాయి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది కృతజ్ఞత గురించి. ఇది మతానికి, ప్రాంతానికి, వయసుకు అతీతమైన విశ్వమానవీయ విలువ. మనం ఉన్నదానికి, పొందినదానికి ఇతరులకు కృతజ్ఞత తెలపడం ద్వారా మన జీవితాన్ని శాంతిమయంగా, సంతుష్టిగా జీవించవచ్చు. సాయిబాబా బోధనల్లో కృతజ్ఞత. సాయిబాబా తన భక్తుల నుండి కేవలం ఒకే ఒక దానిని కోరేవారు, శ్రద్ధ మరియు సబూరి. కానీ ఆయన జీవితంలో ఎన్నో సందర్భాల్లో కృతజ్ఞతను ప్రదర్శించడాన్ని ప్రోత్సహించారు. బాబా ఇలా అనేవారు, ఎవరైనా సహాయం చేసినప్పుడు మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పండి. అది అతనికి ప్రేరణ, భగవంతునికి పూజ. బాబా భక్తులకు చెప్పే మాట ఏంటంటే, నీవు ఉన్నది, నీవు పొందినది అది భగవంతుని దివ్య ఆశీర్వాదం. ప్రతి నిమిషానికి భగవంతుని పట్ల కృతజ్ఞతతో ఉండి జీవించు. దీనిని ప్రతిబింబిస్తూ శ్రీ సాయి సచ్చరిత్ర నుండి కొన్ని సంఘటనల ప్రస్తావన. అధ్యాయం 9లో ఓ ప్రస్తావన. ఓ రోజు షిరిడీలో బాబా ఒక భక్తురాల్ని భోజనం కోసం రోటీ అడిగారు. ఆ మహిళ చాలా ఆనందంతో ఇచ్చింది. బాబా దాన్ని ఎంతో ఆనందంతో స్వీకరించారు. తర్వాత ఆమెకు ఆశీర్వాదం ఇచ్చారు. నీ ఇంటి లోపల ధనం, ఆరోగ్యం నిండాలి. ఇది కృతజ్ఞత చూపిన వారికి దీవెనలు ఎలా వస్తాయో తెలియజేస్తుంది. అధ్యాయం 18లో మరో ప్రస్తావన ఏంటంటే, హేమాడ్ పంత్ బాబా ఇచ్చిన కొద్దిపాటి ప్రసాదాన్ని ఎంతో భక్తితో స్వీకరించాడు. అప్పుడు బాబా అన్నారు, కృతజ్ఞత కలిగి ఉన్నవాడు ఏ విషయంలోనైనా శుభం పొందుతాడు. అదేవిధంగా అధ్యాయం 28లో మరో ప్రస్తావన.
భక్తుడైన కోటే పాటిల్ తన కుటుంబాన్ని బాబా కాపాడినందుకు కృతజ్ఞతతో షిరిడీకి వచ్చి ప్రత్యేక పూజ చేశాడు. బాబా అప్పుడు ఎంతో ప్రేమతో, నీ హృదయంలో కృతజ్ఞత ఉంది, అదే నీకు రక్షణ అవుతుంది అన్నారు. ఇవన్నీ కృతజ్ఞతతో కూడిన అనుభవాలే. ఇక భాగం 3లో కృతజ్ఞతను ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఎలా తెలియజేయాలి, ఆ సాధనాల గురించిన ప్రస్తావనలు ఉన్నాయి. ఈ రోజు మన జీవితాల్లో కూడా కృతజ్ఞతను ఒక సాధనంగా చేసుకోవచ్చు. ఆ కరుణామయుడైన భగవంతుని పొందవచ్చు. ప్రతిరోజు రాత్రి నిద్రకు ముందు ఆ రోజు జరిగిన 3 మంచి విషయాలను రాసుకోవడం అనేది మన దినచర్యలో ఒక భాగంగా చేసుకోవాలి. మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పడం. మీకు సహాయం చేసిన వారికి, కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఒక చిన్న మాట, ధన్యవాదాలు, అది సంబంధాలని బలపరుస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని ఆస్వాదించడం, ఒక కప్పు కాఫీ, ఒక చిరునవ్వు, ఒక పాట, ఇవన్నీ జీవితానికిచ్చే మధురతలు. నాకు స్వయంగా ఈ సాధనలు ఎంత ప్రయోజనం చేశాయో చెప్పాలి అంటే, ఓ సమయంలో ఒత్తిడి అధికంగా ఉండేది. కానీ కృతజ్ఞతా సాధన మొదలుపెట్టిన తర్వాత నా మనసు ప్రశాంతంగా మారింది. బాబా బోధనలు నా రోజువారీ శక్తిగా మారిపోయాయి. ప్రతి మాటలోనూ, సంఘటనలోనూ బాబా అయితే ఇలా చేస్తారు, అలా చేస్తారు అనే ఆలోచనే మనసులో వస్తూ ఉంటుంది. ఈ సంఘటనల్లో, ఈ సందర్భంలో బాబా ఉంటే అనే ఆలోచనల్లోనే మునిగిపోతూ ఉంటుంది. బాబా ఏమంటారు, ఏం చేస్తారు అనేది ముఖ్యం. మనం ఈ సాధనలను నిత్య జీవితంలో అమలు చేస్తే మన మనసు సానుకూలతతో నిండిపోతుంది. ఇదే విషయాలను నేటి మానసిక శాస్త్రం కూడా ధృవీకరిస్తోంది. కృతజ్ఞతతో జీవించే వారిలో ఉత్సాహం, మనోబలం, ఆరోగ్యం బాగా మెరుగవుతాయి. మనం చెప్పే కృతజ్ఞత మనలనే కాదు, సమాజంలోని ఇతరులను కూడా మారుస్తుంది. మన హృదయాన్ని ప్రశాంతంగా, మన జీవితాన్ని ఆనందంగా మార్చగల ఒకే ఒక శక్తి కృతజ్ఞత. ఇది మనలో ధైర్యాన్ని, సహనాన్ని, నమ్మకాన్ని పెంచుతుంది. వైజ్ఞానికంగా చెప్పాలంటే కృతజ్ఞత మన మెదడులో సెరటోనిన్, డోపమైన్ అనే ఆనంద ఉత్ప్రేరక హార్మోన్లను విడుదల చేస్తుంది. ఇది మన శరీరాన్ని శాంతితో నింపుతుంది. నాకు తెలిసిన ఒక మహిళ తన జీవితంలో అన్ని రకాల కష్ట నష్టాల తర్వాత కూడా ప్రతిరోజు బాబాకు కృతజ్ఞత చెప్పడం మొదలుపెట్టింది. నెల రోజుల్లో ఆమె జీవితం తిరిగి కుదుటపడి సక్రమ బాట పట్టింది. ఆమె మాటలు ఇవే: బాబా నా దుఃఖాన్ని తీర్చలేదు, కానీ నా హృదయాన్ని బలపరిచారు. అదే కృతజ్ఞతకుండే శక్తి. కాబట్టి కృతజ్ఞతతో జీవిద్దాం. ఈరోజు మనం నేర్చుకున్నది ఏంటంటే, కృతజ్ఞత ఒక ఆధ్యాత్మిక సాధన. బాబా జీవితంలో ప్రతి చర్య ప్రేమతో, కృతజ్ఞతతో నిండి ఉండేది. నిత్యం కృతజ్ఞతతో జీవించడం వల్ల మన జీవితం సంతోషభరితంగా మారుతుంది. మీ జీవితంలో కూడా ఈ సాధనలను ప్రారంభించండి. కృతజ్ఞత గురించి మీ అనుభవాలను పంచుకోండి. ఈ సందేశాన్ని మీ స్నేహితులతో, కుటుంబంతో పంచుకోండి. సాయిబాబా చెప్పిన శక్తివంతమైన వాక్యం ఏమిటంటే, కృతజ్ఞత తెలియని హృదయం శూన్యంగా ఉంటుంది. కానీ కృతజ్ఞతతో ఉన్న హృదయం దైవ స్వరూపమై వెలుగుతుంది.
ఓం సాయిరాం. కృతజ్ఞతతో జీవించండి, ప్రేమతో ప్రయాణించండి. మన దగ్గర ఉన్నదానికి భగవంతుడికి కృతజ్ఞతగా ఉందాం. మనకు సహాయం చేసిన వారికి కృతజ్ఞతగా ఉందాం. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు గరిపిన గురువులకు, మన చుట్టూ ఉన్న సమాజానికి కృతజ్ఞతగా ఉందాం. బాబా ఆశీస్సులతో వెలుగుతో నిండిన జీవితాన్ని గడుపుదాం. ఓం సాయిరాం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. స్వస్తి.